మీరు నిజంగా శివుడిని అర్థం చేసుకున్నారా? కష్టం వచ్చినా కోపం వచ్చినా నేరుగా శివుడిని దరిచేరే భక్తి మీలో ఉందా? మనసులో ప్రేమ, భక్తి, శుద్ధి ఉంటే ఏ కోపము, ఏ ద్వేషము మనల్ని శివుడి నుంచి దూరం చేయలేవు. కానీ ఈ కోపము, ద్వేషము, అహంకారం అనే భావాలు ఇవి ఒక వైరస్ లాంటివి. మనలోని నెగిటివ్ ఆలోచనలను పుట్టించి మన హృదయాన్ని ఎలా కాలుస్తాయో మీకు తెలుసా? శివుడు ఎల్లప్పుడూ మనకు దగ్గరలోనే ఉన్నారు. కానీ మొదట శివుణ్ణి మనసులోకి ఆహ్వానం చేయాలి. మన మాటలు, మన ఆలోచనలు, మన హృదయం ఇవే శివుడిని చేరడానికి దారిని చూపిస్తాయి. ఎలానో తెలుసా? ఈ వీడియోలో నిర్జీవ కష్టాలను జయించి నిజమైన శివభక్తుడిగా మారే మార్గాన్ని తెలుసుకుంటారు. మనశ్శుద్ధి, వాక్కు నియంత్రణ, జీవన ధర్మం అన్నీ ఒకే చోట మీరు అనుభూతిని చెందుతారు. చీకటి గదిలో ఒంటరిగా కూర్చున్నప్పుడు, మనసు బరువెక్కి శ్వాస కూడా భారంగా అనిపించినప్పుడు ఒక ప్రశ్న మనల్ని నెమ్మదిగా చంపేస్తుంది. అసలు దేవుడు నిజంగా ఉన్నాడా? దేవుడు నిజంగా మనతో ఉన్నాడా? లేక మన బాధను చూసి మౌనంగా వెళ్ళిపోతాడా? కష్టాలొచ్చాయని, కళ్ళలో నీళ్లు తిరుగుతున్నాయని, మనం అనాథలమైపోయామని దేవుణ్ణి నిందించిన క్షణాలు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి జీవితంలో ఉన్నాయి. సంతోషంగా ఉన్నన్ని రోజులు దేవుడు మనకు గుర్తొచ్చాడా? లేదే. కానీ గుండె విరిగిపోయినప్పుడు, ఆశలన్నీ నేలకూలినప్పుడు, ఎవరు అర్థం చేసుకొని ఆ చివరి క్షణాల్లో మాత్రం ఒక్క పేరు, ఒక్క శ్వాస, ఒక్క పిలుపు, ఓం నమ శివాయ, శివా అని పిలుస్తాడు. పరమేశ్వర నన్ను కాపాడు తండ్రి అని వేడుకుంటాడు. ఇన్ని కష్టాలెందుకు? ఇన్ని కన్నీళ్ళెందుకు? ఇన్ని పరీక్షలెందుకు? సుఖంగా ఉన్నన్ని రోజులు మనకు ఈ ప్రశ్నలు రాలేదే. అప్పుడు దేవుడు మనకు అవసరం ఉండదు కాబట్టి. కానీ బాధ వచ్చిందంటే, మనసు విరిగిందంటే, ఎవరు అర్థం చేసుకోలేనప్పుడు అప్పుడు మన పెదవుల నుంచి అజ్ఞాతంగా జారిపడే పేరు ఒక్కటే, శివ. ఓం నమ శివాయ. ఈ ప్రయాణంలో శివుడు బయట కాదు, మన మనసులోనే ఉంటాడు. నిశ్శబ్దంగా ఉన్న ఈ ప్రపంచంలో ఎవరో ఒకరు లోపల ఏడుస్తూనే ఉంటారు. ఆ కన్నీళ్లకు కారణం దేవుడే అని అనుకుంటారు. ఎందుకు నా జీవితంలోనే ఇన్ని కష్టాలు వచ్చాయి, ఎందుకు నా పూజలకు సమాధానం రావడం లేదు అని ఆకాశాన్ని చూసి ప్రశ్నలు వేస్తారు. కానీ ఆ ఆకాశం మౌనంగా ఉంటుంది. ఆ మౌనం మనకు అర్థం కాని ఒక భాష. శివుడు కూడా అంతే. అడిగిన వెంటనే ఇవ్వడు, కానీ ఇచ్చే ముందు మనలోని మనిషిని తయారు చేస్తాడు. అందుకే శివభక్తులు అంటే పూజ చేసేవాడు కాదు, కష్టాల మధ్య కూడా దేవుణ్ణి ప్రేమించగలిగిన వాడే నిజమైన భక్తుడు. ఈ కథ మనిషి గురించి కాదు, భక్తి స్థితి గురించి. దేవుడు కష్టాలిచ్చాడని బాధపడేవాడు భక్తుడు కాదు. కష్టాలు వచ్చినప్పుడే దేవుణ్ణి గుర్తు చేసుకునేవాడు భక్తుడు కూడా కాదు. నిజమైన భక్తుడు ఎలా ఉంటాడో తెలుసా? సుఖంలో ఉన్నప్పుడు దేవుడు కనిపించడు. మన చేతుల్లో అన్నీ ఉన్నప్పుడు మన గుండెల్లో దేవుడికి చోటు ఉండదు. కానీ కష్టం వచ్చిన రోజు మన చేతులు వణికిపోతుంటాయి, మన కళ్ళల్లో కన్నీళ్లు తిరుగుతుంటాయి. అప్పుడే దేవుడు స్పష్టంగా కనిపిస్తాడు. అయినా చాలామంది ఏమంటారో తెలుసా? దిక్కులేని దేవుడు కష్టాలన్నీ మాకే ఇచ్చాడు అంటారు. అది భక్తి కాదు, అది బాధలో నుంచి పుట్టిన కోపం. భక్తి అంటే కష్టాన్ని కూడా వరంగా భావించగలిగిన స్థితి. అందుకే కుంతీదేవి అడిగింది శ్రీకృష్ణుడిని, శ్రీకృష్ణ మాకు సుఖాలు వద్దు, మాకు కష్టాలే ఇవ్వు. ఎందుకంటే ఆమెకు తెలుసు కష్టాలు వచ్చినప్పుడే శ్రీకృష్ణుడు వస్తాడు అని, కన్నీళ్లు వచ్చినప్పుడే దేవుడు గుర్తొస్తాడని. అది పరమ భక్తి. అటువంటి అనన్యమైన భక్తి ముక్తిని కలిగిస్తుంది. భక్తి అంటే భయం కాదు, భక్తి అంటే కోరిక కాదు, భగవంతుడిపై ఉన్న ప్రేమే భక్తి. ప్రేమ ప్రతి మనిషిలో ఉంటుంది, కానీ ఆ ప్రేమకు హద్దులుంటాయి, పరిమితులు కూడా ఉంటాయి. తన సుఖం కొరకే ప్రేమ ఉంటే దాన్ని స్వార్థం అంటారు. తన వాళ్ళ కొరకే ప్రేమ ఉంటే అది మమకారం అంటారు.
తన సంఘం వరకే ప్రేమ ఉంటే అతను సంఘ సేవకుడు. తన దేశం వరకే ప్రేమ ఉంటే అతను దేశభక్తుడు. ఒక హంతకుడికి కూడా ప్రేమ ఉంటుంది, కానీ అతను మనిషి కన్నా డబ్బును ఎక్కువగా ప్రేమించాడు. అంటే లోపాలన్నీ ప్రేమ లేకపోవడం వల్ల కాదు, ప్రేమ పరిమితుల్లో బంధించడం వల్ల వచ్చాయి. ఆ పరిమితులన్నీ చెరిపివేసినప్పుడు, అందరిలో ఉన్నది ఒక్కటే అన్న అనుభూతి వచ్చినప్పుడు అక్కడే దైవీ ప్రేమ పుడుతుంది. నేను నువ్వు అన్న భేదం కరిగిపోతుంది. నేను నువ్వు అన్న భావన మిగిలిపోతుంది. ఆ స్థితిలో శివుడు వేరు కాదు, మనమే శివం అనే భావన కలగాలి. ఆ దైవీ ప్రేమను పొందే మార్గమే భక్తి. భక్తిలో కూడా భావాలుంటాయి. సేవకుడిగా ఉండే ధ్యాస భావన, స్నేహితుడిగా ఉండే సఖ్య భావన, బిడ్డగా చూసే వాత్సల్య భావన, ప్రియుడిగా చూసే మాధుర్య భావన, ఈ భావాలన్నీ మన రోజువారీ జీవితంలోనే ఉన్నాయి. మన బిడ్డలపై చూపించే ప్రేమను తల్లి తన బిడ్డపై ఎంత ప్రేమను చూపిస్తుందో అదే తీవ్రతతో దేవుడిపై చూపించగలిగితే అదే నిజమైన భక్తి. దేవుడు అందరిలో ఉన్నాడన్న సత్యం అప్పుడు అర్థమవుతుంది. అందరూ తన వాళ్ళే అనిపిస్తుంది. శివుడు మన కష్టాలు తీసుకోడు, మన కష్టాల్లో మనల్ని ఒంటరిగా వదలడు. అడిగితే వెంటనే ఇవ్వడు, కానీ పడిపోయినప్పుడు పట్టుకొని లేపుతాడు. అందుకే నిజమైన శివభక్తుడు బాధలో కూడా శాంతిగా ఉంటారు. కన్నీళ్ల మధ్య కూడా ఓం నమః శివాయ అని అనగలిగితే అతడే శివుడి హృదయానికి చేరిన భక్తుడవుతాడు. అసలు మనిషికి దేవుడిచ్చిన అద్భుతమైన వరం ఏంటో తెలుసా? డబ్బు కాదు, బలం కాదు, బలగం అసలే కాదు, అధికారం కూడా కాదు, మాట. మన నోటి నుంచి వచ్చే మాటే అద్భుతమైన వరం. ఆ మాటలతోనే మనిషి ఎదుగుతాడు, ఆ మాటలతోనే మనిషి కూలిపోతాడు. వాక్కు ఒక అగ్ని లాంటిది. వేడెక్కిస్తే వెలుగునిస్తుంది, విప్పితే కాల్చేస్తుంది. ఆ శక్తిని ఎలా ఉపయోగించుకోవాలన్నది దేవుడు మన చేతుల్లో పెట్టలేదు, మన మనసులో పెట్టాడు. అందుకే మనిషి మాట్లాడే తీరులోనే అతని వ్యక్తిత్వం దాగి ఉంటుంది. మాటలు ఎలా ఉంటాయో వింటేనే అతని సంస్కారం అర్థమవుతుంది. కొన్ని మాటలు స్నేహాన్ని పరిచయం చేస్తాయి, కొన్ని మాటలు శత్రుత్వాన్ని పెంచుతాయి. ఒక్క మాటతో శత్రువు బంధువులు అవుతారు, ఒక్క మాటతో బంధువు విరోధి అవుతాడు. అంత గొప్ప శక్తి ఉంది మనం మాట్లాడే మాటకు. వాక్కు మనిషికి భూషణం కావాలంటే ఆ భాషణంలోనే శుద్ధి ఉండాలి. అసలు మాట ఎలా ఉండాలి? మాట అనేది 4 గుణాలతో వచ్చినప్పుడే అది ఆభరణంగా మారుతుంది. మితంగా మాట్లాడాలి, ప్రియంగా మాట్లాడాలి, మృదువుగా మాట్లాడాలి, సత్యం మాట్లాడాలి. ఇవన్నీ లేకపోతే మాట ఆయుధం అవుతుంది. మితభాషణం అంటే తక్కువగా మాట్లాడడం, ఆ మాటల్లో అవసరమైనంత వరకే మాట్లాడగలగడం. అదొక గొప్ప తపస్సు లాంటిది. అనవసరంగా మాట్లాడేవారు తన గౌరవాన్ని తానే తక్కువ చేసుకుంటాడు. మితంగా మాట్లాడితే ఆత్మస్థుతికి చోటు ఉండదు, పరనిందకు అవకాశం కూడా ఉండదు. వాదాలు పుట్టవు, ఘర్షణలు పెరగవు. మాటలు తగ్గితే కాలం కూడా వృధా కాదు. మనసు అలసిపోదు. నిశ్శబ్దం కూడా ఒక గొప్ప భాషగానే అర్థం చేసుకున్నవాడు జీవితాన్ని గెలిచినవాడు. ప్రియ భాషణం అంటే మాటలతో ఇతరుల యొక్క మనసును గెలవటం, ఎదుటివారి హృదయాన్ని తాకేలా మాట పలకడం ఒక కళ. ప్రియంగా మాట్లాడితే శత్రువు కూడా ఆగి వింటాడు. అదే మాటతో స్నేహం పుడుతుంది, సఖ్యత పెరుగుతుంది, ప్రేమ బలపడుతుంది. గౌరవం అనేది డబ్బుతో రాదు, ప్రియమైన మాటతో వస్తుందని అర్థమవుతుంది. మృదు భాషణం అంటే గాయపడనివ్వని మాట.
కొంతమంది మాట్లాడితే ఇంకా ఇంకా వినాలనిపిస్తుంది. ఆ మాటల్లో ఏదో తెలియని మాధుర్యం దాగి ఉంటుంది. మరికొంతమంది మాట్లాడితే అసలు వినబుద్ధి కాదు, ఆపేస్తే బాగుండును అనిపిస్తుంది. అది మాట తేడా కాదు, మనసు తేడా. మృదువుగా మాట్లాడడం అంటే బలహీనత కాదు, అది సంస్కారం. కఠినంగా మాట్లాడడం ధైర్యం కాదు, అది అసహనం అని అర్థం చేసుకోవాలి. ఇక చివరిది సత్యభాషణం. నిజం మాట్లాడడం. ఇది ఒక వ్రతం లాంటిది, గొప్ప ధర్మం. కానీ నిజం ఎప్పుడూ మృదువుగా ఉండదు. నిజం నిప్పు లాంటిది, దాన్ని దాచలేం, తాకితే కాలుతుంది. కొన్నిసార్లు నిజం చెప్పితే ఎదుటివారి మనసు గాయపడుతుంది, వారు బాధపడచ్చు. అందుకే పెద్దలు చెప్పారు, సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ న బ్రూయాత్ సత్యమ ప్రియం. సత్యం బ్రూయాత్ అంటే నిజం చెప్పాలి, ప్రియం బ్రూయాత్ అంటే ప్రియంగా చెప్పాలి. న బ్రూయాత్ సత్యమ ప్రియం, నిజం వల్ల కీడు జరిగే చోట నిశ్శబ్దమే గొప్పది. అబద్ధం వల్ల మేలు జరిగే చోట ఆ అబద్ధం కూడా ధర్మమే అవుతుంది. అందుకే మహాభారతంలో ధర్మరాజు అశ్వత్థామ హతః కుంజరహ అన్న మాట పలికాడు. అది ఎప్పటికీ వర్తించదు. కానీ కొన్ని సందర్భాల్లో అబద్ధం కూడా ధర్మమే అవుతుంది. శ్రీరామచంద్రుడి మాట మనందరికీ పరమ ఆదర్శం. శ్రీరామచంద్రుడిని ఎలా వర్ణించారో తెలుసా? శ్రీరామచంద్రుడు చిరునవ్వుతో మాట్లాడేవారు. శ్రీరామచంద్రుడు మితభాషి, అవసరమైనంత మాత్రమే పలికేవారు. శ్రీరామచంద్రుడు అపూర్వ భాషి, ఎన్నడూ ఎవరూ పలకని మహోన్నతమైన మాటలను పలికేవారు. అందుకే శ్రీరామచంద్రుడు అవతార పురుషుడయ్యారు. మాటల్లోనూ చేతల్లోనూ మనందరికీ మార్గదర్శకుడయ్యారు శ్రీరామచంద్రుడు. వాక్కును నిగ్రహించాలి అంటే ముందు మనసును నిగ్రహించాలి. మనసు కలుషితమైతే మాట కఠినంగా ఉంటుంది. మనసు నిర్మలమైతే మాట కూడా పవిత్రమవుతుంది. మనసు శుద్ధిగా ఉంటే వాక్శుద్ధి కలుగుతుంది. అలాంటి వాక్శుద్ధి కలిగిన వారి మాట శాపంగా మారదు, ఆశీర్వాదంగా మారుతుంది. వారు పలికిన మాటలు జరిగి తీరుతాయి. మనసులో ప్రేమ ఉన్నవాడు ప్రపంచాన్ని శత్రువుగా చూడడు. అనురాగంగా ఉన్నవాడు బాధను కూడా అర్థం చేసుకుంటాడు. ఆప్యాయత ఉన్నవాడు ఒంటరితనాన్ని ఓడిస్తాడు. మమకారం ఉన్నవారు ఇతరులలోనూ తన వారిని చూస్తాడు. ఇతరుల పట్ల గౌరవం ఉన్నవాడు తనను తాను చిన్నవాడిగా చేసుకోడు. అలాంటి మనసు కలిగిన వాడు ఎప్పుడు లోపల నవ్వుతూనే ఉంటాడు. వారికి సంతోషం వెతుక్కుంటూ రావాల్సిన పని లేదు, సంతోషమే వారిని వెతుక్కుంటూ వస్తుంది. అందుకే వారు కోరుకున్నది సాధిస్తారు. అదే మనసులో కోపం చోటు చేసుకుంటే ద్వేషం పెరుగుతుంది. అసూయ పెరిగితే అహంకారం పుడుతుంది. అహంకారం పెరిగితే అందరూ శత్రువులే అనిపిస్తారు. ఎన్ని ఆశయాలు ఉన్నా అటువంటి మనిషి ముందుకు ఎదగలేడు. ఎందుకంటే తన శక్తినంతా తనలోని చీకటితో యుద్ధం చేయడానికే ఖర్చు చేస్తాడు. భగవంతుడు ఇచ్చిన సమయం అలా కరిగిపోతుంది. మరి అయినా మనకు ఎలా అనిపిస్తుందో తెలుసా? నేను చేస్తున్నదే కరెక్టు, నా ఆలోచనలే నిజం అని అనుకుంటాడు. అదే మాయ, అదే బంధనం. ఒక నిజం చెప్పనా? కోపం, ద్వేషం, కుళ్ళు, కుట్రలు, పగ, ప్రతీకారం ఇవన్నీ కూడా మనిషి రక్తంలో కలిసిపోయే అత్యంత ప్రమాదకరమైనటువంటి వైరస్లు. ఈరోజు ప్రపంచాన్ని భయపెట్టిన కరోనా వైరస్ కంటే కొన్ని వేల రేట్లు ప్రమాదకరమైనవి. ఎందుకంటే ఇవి శరీరాన్ని కాదు, బంధాలను చంపుతాయి. ఇవి సోకితే మనతో ఉన్నవారు దూరం అవుతారు, మనసుకు ప్రశాంతత దూరం అవుతుంది, సంతోషం కనిపించదు. అంతేకాదు, భగవంతుడే వారికి దూరంగా ఉంటాడు. దేవుడు భక్తిని కొలవడు, పూజల సంఖ్యను లెక్కించడు, మన ప్రవర్తనను చూస్తాడు, మన మనశ్శుద్ధిని చూస్తాడు. యుద్ధానికి ముందు శ్రీరామచంద్రుడు పూజించాడు, రావణాసురుడు పూజించాడు. ఇద్దరూ పూజించింది అదే ఈశ్వరుడిని. కానీ దేవుడు ఎవరి పక్కన నిలిచాడు? ప్రవర్తన ఎక్కడ స్వచ్ఛంగా ఉందో అక్కడే దేవుడు నిలిచాడు. శ్రీరామచంద్రుడు గెలిచాడు, ఈశ్వరుడు శ్రీరాముడి పక్షంలో ఉన్నాడు అని అర్థం చేసుకోవాలి. మిత్రులారా, మనకు తెలియకుండానే, మనకు నచ్చకుండానే ఈ మాయదారి వైరస్ అంటే కోపం, అహంకారం, అసూయ, గర్వం అనే వైరస్లు మన మనసులోకి జారుతాయి. కొన్నిసార్లు మనమే ఆశ్చర్యపోతాం, నేను ఇలా ఎందుకు ఆలోచిస్తున్నాను అని. అదే లక్షణము, అది సోకింది అని అర్థం. అది నిజం కాదా? మనలో చాలా మంది మనకు నచ్చని ఆలోచనలతో రోజులు గడుపుతున్నాం కదా. ఈ వైరస్ సోకిందని గుర్తించిన క్షణమే మనిషి గెలిచినట్లే. ఓపికతో దాన్ని జయిస్తే వేల వేల బాధకరమైనటువంటి లక్షణాలు మన జీవితంలో రాకుండా ఉంటాయి. మట్టిలో ఎంత మలినం ఉన్నా అదే మట్టితో విగ్రహం చేస్తే దేవుడని దండం పెడతాం. మనం మట్టిని చూడం, మన ఇష్టమైన దైవాన్ని చూస్తాం. అలానే ప్రతి మనిషిలోని లోపాలున్నా మంచిని మాత్రమే చూడటం నేర్చుకుందాం. అప్పుడు కోపం మన దగ్గరికి రాదు, ద్వేషం మన దారిలో నిలబడదు. ఎవరినైనా ద్వేషించినప్పుడు మనల్ని మనమే శిక్షించుకుంటాం, హృదయంపై భారం వేసుకుంటాం. అదే ఆలోచన పదే పదే తిరుగుతూ ఉంటుంది. మనశ్శాంతి పోతుంది, సంతోషం జారిపోతుంది. అందుకే సంతోషంగా ఉండాలంటే మనకు చెడు చేసిన వారి పట్ల కూడా ద్వేషం పెంచుకోకూడదు. అందరూ మన వాళ్ళే అనుకోవాలి, అందరూ ఆ పరమాత్మ బిడ్డలమే అనే భావన రావాలి. మనసుకు గాయం చేశారని మనుషులను దూరం పెట్టడము సమస్యకు పరిష్కారం అసలే కాదు. ఎందుకు అలా మాట్లాడారో, ఎందుకు అలా ప్రవర్తించారో అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే 100కి 99 సమస్యలు అక్కడికక్కడే పరిష్కరించబడతాయి. ఇవన్నీ కూడా మన కర్మల ఫలితాలే. మన ఆలోచనలే మన రేపటిని తయారు చేస్తాయి. కర్మ పూర్తయ్యాక దాని ఫలితం చెల్లించాల్సిందే. కానీ మనమే ముందుగా భగవన్నామ స్మరణను ఆశ్రయిస్తే ఆ భారాన్ని తేలికగా చేసుకోవచ్చు. భగవన్నామం మన హృదయాన్ని తేలిక చేస్తుంది, ద్వేషం విడిపోతుంది. ఈ పిచ్చి వైరస్, కోపం, అహంకారం మన దరిదాపులో కూడా ఉండవు. కోపాలు, ద్వేషాలు, కుళ్ళులు, కుతంత్రాలు అవి ఆయనకు అస్సలు ఇష్టం ఉండదు. మన హృదయమే ఆయన నివాసం. హృదయాన్ని శుద్ధంగా పరమేశ్వరుడికి అర్పిద్దాం. ఆ తండ్రి పాదాల చెంత చేరే వరకు సదా ఆయన నామస్మరణతో మన హృదయాన్ని ఓం నమః శివాయ అంటూ ఆనంద పారవశ్యంలో ఉంచుదాం. చివరికి ఒకటే సత్యం మిగులుతుంది, శివుడు మన మాటలో లేడు, మన హృదయ స్థితిలో ఉన్నాడు. ఎంత గట్టిగా నామాన్ని జపించినా మనసు మలినంగా ఉంటే ఆ నామానికి అర్థం ఉండదు. ఎన్ని పూజలు చేసినా మాటలు గాయపరిస్తే ఆ పూజలు శివుడికి చేరవు. ఎన్ని దీపాలు వెలిగించినా లోపల కోపం మండుతుంటే ఆ వెలుగు శివుడిని తాకదు. శివుడికి కావలసింది భక్తి కాదు, శుద్ధత. కష్టం వచ్చినా దేవుణ్ణి నిందించకుండా ఆ కష్టంలోనే ఆ పరమేశ్వరుణ్ణి చూడగలిగే స్థితికి ప్రతి భక్తుడు చేరుకోవాలి. అదే నిజమైన భక్తి. మాటే మనిషికి ఆభరణమని మితంగా మాట్లాడాలి, మృదువుగా మాట్లాడాలి, ప్రియంగా మాట్లాడాలి, సత్యంగా మాట్లాడాలి. ఈ నాలుగు కలిసి ఉన్నప్పుడే వాక్కు శివుడికి సేవ చేస్తుంది. శివభక్తుడు అంటే కైలాసం వెళ్ళినవాడు కాదు, శ్మశానంలో తిరిగినవాడు కాదు, కోపాన్ని జయించిన వాడే నిజమైన శివభక్తుడు. మాటను నిగ్రహించిన వాడే శివభక్తుడు. మనసును శుభ్రం చేసుకున్న వాడే నిజమైన శివభక్తుడు. శివుడు ఎవరినీ త్రోసిపుచ్చడు, కానీ అహంకారాన్ని మాత్రం శివుడు అస్సలు అంగీకరించడు. మన హృదయం ఆయన నివాసం అవ్వాలి. ఆ హృదయంలో కోపం ఉంటే ఆయన అస్సలు నిలబడడు, ద్వేషం ఉంటే ఆయన దూరం అయిపోతాడు. కష్టాలు వస్తే ఓం నమః శివాయ అని కలిసి నడుద్దాం. సుఖాలు వస్తే అదే ఓం నమః శివాయ అంటూ వినయంగా ఉందాం. అప్పుడు మన జీవితం శివార్పణం అవుతుంది. అప్పుడు మన ప్రతి శ్వాస శివతత్వంగా మారుతుంది. శివుడు వేరు కాదు, శివుడు మనలోనే ఉన్నాడు, శివం మనలోనే ఉంది అనే సత్యాన్ని గ్రహించగలగాలి. మీకు ఈ వీడియో నచ్చితే మీ యొక్క విలువైన అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
బెల్ ఐకాన్ క్లిక్ చేసుకొని పెట్టుకోండి. ఖచ్చితంగా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. హరే కృష్ణ, ఓం నమః శివాయ.